హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA T V. Uttar Pradesh రాష్ట్రం లక్నోకు చెందిన పద్నాలుగేళ్ల అశ్వమిత్ గౌతమ్ చూసి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం భయపడిందంటే అవునని అనాలి. ఎందుకంటే విచారణ చేపట్టమని F I R నమోదు చేసింది. ఈ ఎవరి అశ్వమిత్ గౌతమ్? భగత్ సింగ్, అంబేద్కర్ జీవిత చరిత్రను అధ్యయనం చేసి భారత రాజ్యాంగాన్ని చేతిలో బట్టి తన వంతు సామాజిక స్పృహతో తను నేర్చుకున్న జ్ఞానాన్ని సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా భారతదేశంలో భారతదేశంలో పేరుకుపోయిన ఈ అసమానతలను, కుల వ్యవస్థను, భారతదేశంలో పెరిగిపోయిన భారతదేశంలో రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ పేదరికంపై తన గళాన్ని విప్పుతున్నాడు, తన గళాన్ని వినిపిస్తున్నాడు. అలాగే నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, నిరుద్యోగంపై ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే సంక్షేమంపై ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే ఈ ఆరోగ్య పరిస్థితులు రోజు రోజుకి దయనీయ పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే భారతదేశంలో వనరులు కేవలం కొన్ని వర్గాలకే కట్టబెడుతున్నారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే అన్ని అంశాలపై ఈ పద్నాలుగేళ్ల యువకుడు అన్ని విధాలుగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రశ్నిస్తే ప్రభుత్వాలకి అంటది కదా. యోగి ఆదిత్యనాథ్ దేశంలోనే నెంబర్ వన్ పరిపాలన అని చెప్పుకుంటూ పెద్ద పెద్ద ఉగ్రవాదులను సైతం లెక్క చేయకుండా వాళ్ళని భయభ్రాంతులను గురి చేసి శిక్షింపు చేస్తుంటే కేవలం నూనెగు మీసాలు కూడా ఏర్పడని ఈ అశ్వమిత్ గౌతమ్ చూసి ఎందుకు భయపడాల్సి వస్తుంది? ఎందుకంటే అతను ప్రతిరోజు ఏదో ఒక అంశంపై ప్రజలను చైతన్యపరుస్తున్నాడు, ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాడు. ప్రభుత్వాలను ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వాలకు నచ్చదు కదా, ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాడు. అది కూడా ఇతను SC సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ ఠాగూర్ ప్రభుత్వానికి నచ్చడం లేదు. అందరిలాగా రోజు స్కూల్కి వెళ్తూ పాఠాలు నేర్చుకుని ఆటపాటలతో సంతోషంగా జీవనం గడుపుతున్న ఈ ప్రస్తుత సమాజంలో అంబేద్కర్, భగత్ సింగ్ జీవిత చరిత్రను అధ్యయనం చేసి భారత రాజ్యాంగాన్ని చేతిలో బట్టి తను నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రతిరోజు ఏదో ఒక అంశంపై చర్చ చేస్తా ఉన్నాడు. అది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వానికి అంటగట్టడం లేదు, యోగి ఆదిత్యనాథ్కి నచ్చడం లేదు. గతంలో ఈ అశ్వమిత్ గౌతమ్ కేవలం ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి మాత్రమే. ప్రస్తుతం ఈ మీరు చేపట్టిన కార్యకలాపాల వల్ల, కార్యక్రమాల వల్ల భారతదేశంలో ఉన్న బహుజనులంతా, SC, ST, BC, మైనార్టీలంతా ఈ అశ్వమిత్ గౌతమ్కి రోజు రోజుకి మద్దతు పెరిగిపోతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, రోజు అన్ని మాధ్యమాల్లో చక్కర్లు కొడతా ఉన్నాడు, ఎవరు అశ్వమిత్ గౌతమ్, ఎవరు అశ్వమిత్ గౌతమ్ అని ప్రతి ఒక్కరూ తన భావాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నారు. మనం ఈ వ్యక్తిని కాపాడుకోవాలి, ఇటువంటి వారు దొరకడం కష్టము, ఇంత చిన్న వయసులో అంత పెద్ద జ్ఞానాన్ని పొందిన వ్యక్తిని మనం కాపాడుకోవాలని ప్రజా సంఘాలు, అలాగే బహుజన సంఘాలు, బహుజన పార్టీలన్నీ కూడా తనకు పలుకుతా ఉన్నాయి. యోగి ఆదిత్యనాథ్ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతంలో నాలుగు సార్లు ఇదే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మాయావతి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అది మీరు గుర్తుకు పెట్టుకోండి. వచ్చే బెహన్జీ మాయావతి గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు సిద్ధమవుతా ఉన్నారు. మీరు చేప మీరు చేపట్టిన ఈ కార్యకలాపాలు ఈ అశ్వమిత్ గౌతమ్ అనే చిన్న యువకుడిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఎవరు ఈ అశ్వమిత్ గౌతమ్? బ్యాంకులకి ఎగవేతదారుడా? కాదే. భూముల్ని లూటీ చేశాడా? కాదే. మత ఘర్షణలు లేవనెత్తాడా? కుల ఘర్షణలు లేవనెత్తాడా? లేదే. భారతదేశంలో పేరుకుపోయిన ఈ వ్యవస్థపై, అసమానతలపై, పేరుకుపోయిన ఈ పేదరికంపై ప్రశ్నిస్తూ ఉన్నాడు. కొంతమంది బహుజనుల యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రస్తుత సమాజంలో మనం చూస్తూ ఉన్నాం, చిన్న చిన్న పిల్లలే కాదు పెద్దవారు సైతం ఫోన్లకే, కేవలం ఫోన్లకే అడాప్ట్ అయిన ఈ ప్రస్తుత ప్రపంచంలో తను తన సమయాన్నంతా పుస్తకాలను చదువుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ తన వంతు సామాజిక బాధ్యతతో సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఈ బహుజనుల్ని చైతన్యపరుస్తూ ఉన్నారు. అతను చేస్తున్న నేరం ఏమిటి? కేవలం చైతన్యపరచడమేనా? భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి భావప్రకటన స్వేచ్ఛ ఉంది కదా. వచ్చే ఎన్నికల్లో ఇదే ఏనుగు పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదే. ఈ అశ్వమిత్ గౌతమ్ కేవలం తన దగ్గర ఉన్న చిన్న ఫోన్ తోటే, తను సేకరించిన సమాచారంతో, సామాజిక స్పృహతోటే ఈ అంశాలపై ప్రతిరోజు తనకు సమయం దొరికినప్పుడల్లా చర్చిస్తూ ఉన్నాడు.